అండి, welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు గిన్నెలు కూడా కడిగేస్తాను అనమాట. కందలాడే అయిపోయింది. రాత్రి అంతా అయితే ఫుల్ వర్షం అండి. అసలు పెద్ద వర్షం పడింది. అసలు ఉరుములు మెరుపులు చాలా పెద్ద వర్షం పడింది నైట్ అంతా. ఇందాక దాకా పడింది అనమాట. తొమ్మిదింటి దాకా పడతానే ఉంది వర్షం అయితే. ఇంక ఇప్పుడు మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను నేను. ఇదిగోండి, ఇదంతా వర్షం అలా అయితే ఉందన్నమాట. ఇంక ఇప్పుడు ఇదంతా అయితే కడగాలి. ఇంకా వర్షం వెలిసాక అయితే ఇల్లు ఎలా ఉండిద్దో మీ అందరికీ తెలిసే ఉండిద్ది కదా. ఇదిగోండి, ఇది పరిస్థితి ఇలా అయితే ఉంది. ఆకులు అలములు అన్నీ. ఇదంతా ఇప్పుడైతే కడగాలి శుభ్రంగా. ఇల్లు కూడా అయితే మొత్తం తుడవాలి. మెట్లు ఇవన్నీ సర్దేసుకున్నా, ఇల్లు మొత్తం తుడవాలి. ఈ గది కూడా సర్దేసా. ఇంక ఇల్లు తుడుచుకోవాలి, బయట కడగాలి. చూపిస్తాను మీకు నేను. ఇంట్లో పని కూడా అయిపోయిందండి మొత్తం అయితే. ఇంక నేనైతే పిల్లలకైతే భోజనం పెడుతున్నాను. ఈరోజు అయితే కర్రీ ఏం చేయలేదు, ఇంకా బయట అయితే తెప్పించాను. ఇంకా మా వారు అయితే రారనమాట అన్నానికి. ఇంకా అందుకని చికెన్ పికిలను మామిడికాయ పికిల్స్ అయితే ఉన్నాయి. ఇంక ఈరోజు మేము ఎట్లా అడ్జస్ట్ అయితే చేసుకుంటున్నాము. ఇంట్లో మగ మనిషి అన్నానికి రాకపోతే ఇంకా ఆడవాళ్ళు ఉంటే కదండి, ఇలాగే చేస్తాం కదా, ఏదో ఒకటి అడ్జస్ట్ చేసేసుకుంటాం. ఇంక పిల్లలు ఉన్నారని వాళ్ళ కోసం అయితే కర్రీస్ అయితే తెప్పించాను. ఇక అయితే భోజనం చేయాలి. ఇంకా సాయంత్రం అయితే బజార్కి వెళ్ళేది కూడా ఉందన్నమాట. ఇంకా పిల్లోడికి ఏమేం కావాలో స్కూల్లో జాయిన్ చేస్తున్నాం కదా, ఏమేం కావాలో మొత్తం అయితే తీసుకోవాలి. అప్పుడైతే వీడియో తీస్తాను నేను మళ్ళీ. వాటిలో ఏ కలర్ నచ్చిందో చూడు. అయితే సెంటర్కి వెళ్తానని చెప్పాను కదండి, వెళ్ళాను. సెంటర్ అంతా అయితే బాగా రద్దీగా ఉంది, ఎందుకంటే రేపు ఓట్లు లెక్కింపు కదా, అసలు కొట్లు ఉంచట్లేదు. ఇంకా అందుకే తొందరగా అయితే వెళ్ళి తీసుకొని వచ్చేసామన్నమాట. ఊరుకోవట్లేదు పోలీసులు అయితే. ఇంకా అందుకని అక్కడ వీడియో అంతగా నేనేం తీయటం కుదరలేదండి నాకైతే. ఇంక ఇంటికి వచ్చాక మీకైతే చూపిస్తాను కదా అని నేను ఇంక అక్కడైతే తీయలేదు. ఇదిగోండి మా బాబుకు తీసుకుని అనమాట రెండు నైట్ ప్యాంట్లు, వాటి మీద బన్నీలు అనమాట. స్కూల్లో ఏంటంటే కాలర్ ఉన్నాయే వేసుకోవాలండి, లేకపోతే ఊరుకోరు. కాలర్ లేని ఎలవలేదు స్కూల్లో పిల్లలకి, ఆడపిల్లలకైనా అంతే మగ పిల్లలకైనా అంతే. ఇవి అయితే మామూలు బట్టలు అనమాట, సివిల్ డ్రెస్సెస్ రెండు అయితే తీసుకున్నాను. ఇక్కడ రెండు కండవాలు అయితే తీసుకున్నా, ఉన్నాయి కానీ తీసుకున్నా, ఎందుకంటే సంవత్సరం అంతా రావాలి కదా, మళ్ళీ మధ్యలో కొనకుండా తీసుకున్నా. ఇక ఈ మధ్యలో అనుకుంటే ఇస్తాను. ఇంక బట్టల వరకు అయితే ఇవ్వండి. ఇంక ఇక్కడైతే కొబ్బరి నూనె, షాంపూ, డెటాల్ సబ్బు, ఇక్కడ సబ్బు పెట్టి కూడా తీసుకున్నాను. తాళాలు కూడా కావాలి వాళ్ళకైతే, ర్యాకులు ఇస్తారనమాట. ఆ ర్యాకులకు తాళాలు వేసుకోవడానికి మూడు తాళాలు కావాలి. ఇంకా దువ్వాన, అద్దం, డెటాల్ సీసా, కొబ్బరి నూనె, మగ్గు, బక్కీటు, ఇంకా బెడ్షీట్లు అవన్నీ కావాలి, అవన్నీ సర్దాలి. ఇంకా ఇంతవరకైతే నేనైతే షాపింగ్ అయితే చేశాను అనమాట. ఇంకా దీనిలో అయితే సర్దాలి. బ్యాగ్ ఇదిగోండి, ఇది అంతకుముందు సంవత్సరం ఒక సంవత్సరం ఉన్నాళ్ళండి అప్పుడు బ్యాగు. వీటిలో అన్నీ సర్దాలి. రేపు పొద్దున్నే లేచి సర్దుతాను. ఇంకా రేపు పొద్దున్నే జాయిన్ చేస్తాను తీసుకెళ్ళి. ఆ వీడియో కూడా మీకైతే వచ్చిద్ది. ఇంక ఇప్పుడు ఇవన్నీ ఎక్కడ ఎక్కడ తీసి వాడికి ఏమేం కావాలో మొత్తం అయితే పొద్దున్నే సర్దుతా, అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను నేనైతే. మేమైతే డిన్నర్ కూడా చేస్తున్నామండి. ఇంకా కర్రీ అయితే మా ఆయన అయితే చికెన్ కర్రీ అయితే తీసుకొచ్చాడు అనమాట. మా ఊరు గుమగుమలు రెస్టారెంట్లో అయితే తీసుకొచ్చాడు. చాలా బాగుండిద్దండి అక్కడ బిర్యానీ కానీ ఆల్ కర్రీ కానీ బాగుండిద్ది. ఇంకా అక్కడైతే తీసుకొచ్చాడు. ఇంకా ఇవన్నీ తీసుకొచ్చి అంటే పిల్లడికి అవన్నీ తీసుకురావడానికి వెళ్ళాం కదా, కొంచెం లేట్ అయిందండి. ఇంక ఇప్పుడు నువ్వేం వండుతావులే అని తీసుకొచ్చాడు మా ఆయన అయితే. చాలా బాగుండిద్దండి ఈ కర్రీ అయితే. ఇంకా పిల్లలు కూడా అడిగారని తీసుకొచ్చారు, మొన్న అడిగారంట తీసుకురా డాడీ అని. ఇంకైతే రెండు కలిసి వచ్చినాయి. బావ పని కూడా ఇవాళతో అయిపోయింది అనమాట. ఇంకా అందుకని తీసుకొచ్చాడు. రండి పట్టండి. ఏమండి పని అయిపోయిందా?
ఉమ్, అయిపోయిందండి.
ఏంది ఈ మధ్య మా వీడియోస్ మీరు హాయ్ చెప్పట్లేదండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ స్లాబ్ అయింది. మా పిల్లలకి చికెన్ తీసుకొచ్చాను గుమగుమల నుంచి. బాగుండింది ఫ్రెండ్స్.
ఫ్లాప్ అయిపోయిందని ప్రత్యేకంగా ఏంటి చెప్తున్నారు వీళ్ళు అనుకోమాకండి, ఎందుకంటే మాకు పని చేసుకుంటేనే కదా, ఇది ఎవరికైనా అంతేలేండి. కాకపోతే ఇంకా అది అయిపోయింది కాబట్టి కొంచెం మనీ అయితే వస్తాయి కదా, ఇంకా దాన్ని బట్టి అయితే పిల్లలకి ఏదో ఒకటి తీసుకెళ్దామని అనుకుంటారు కదా ఎవరైనా, అలా అనమాట. చిన్న చిన్న సంతోషాలు మావైతే. మీరు ఏమనుకున్నా ఇంకా ఇంకా నేను చేసేది ఏం లేదు, దానికి మేము సంతోషపడతామండి. ఇంక ఇప్పుడైతే వీళ్ళకైతే పెట్టేసేస్తున్నాను. వీడియో కూడా ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా చిన్న వీడియో అయితే వచ్చిద్ది, ఇంక నేనైతే పోస్ట్ చేసేస్తాను దీన్ని. ఇంకా రేపు బాపెళ్ళేది అదంతా వీడియో కూడా తీసి నేను పోస్ట్ చేస్తాను. Bye, good night. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంక ముందు ముందు మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి, మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.